ఖమ్మం నగరంలో ఆదివారం ఉదయం ఓ పెద్ద అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఇంట్లో మంటలు చెలరేగి క్షణాల్లోనే ఆస్తిని ఆవహించాయి. సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల మేర నష్టం జరిగినట్లు యజమాని చెబుతున్నారు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఖమ్మం నగరంలోని పదహారవ డివిజన్ కొత్తూరు నర్సరీ సమీపంలో నాగంవారి నగర్లో ఉన్న ఓ నివాస గుహల్లో ఆదివారం ఉదయం భారీ అగ్ని ప్రమాదం జరిగింది. జిల్లా ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు మారగాని వెంకట్ నివాసమే ఈ ప్రమాదానికి కేంద్ర బిందువైంది. ఉదయం ఎనిమిది గంటల సమయంలో ఒక్కసారిగా ఇంటి లోపల మంటలు ఎగిసిపడ్డాయి. ప్రమాదం చోటు చేసుకున్న వెంటనే స్థానికులు గమనించి ఇంటి యజమానిని అప్రమత్తం చేశారు. వెంటనే ఫైర్ స్టేషన్కు సమాచారం అందించిన అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకునేలోపే విలువైన గృహోపకరణాలు, డాక్యుమెంట్లు, ఫర్నిచర్ అంతా మంటల్లో ఆహుతయ్యాయి. హఠాత్తుగా పొగలు రావడం గమనించాం. వెంటనే బయటకు పరిగెత్తి చూశాం. ఫైర్ ఇంజన్లు వచ్చేలోపే ఎక్కువ వస్తువులు కాలిపోయాయి. దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టం జరిగిందని అంచనా వేస్తున్నాం. ఫైర్ ఇంజన్లు సకాలంలో చేరుకుని మంటలను పూర్తిగా అదుపులోకి తెచ్చారు. అయితే అప్పటికే ఆస్తి నష్టం తీవ్రంగా జరిగింది. ప్రారంభ విచారణలో హైవోల్టేజ్ షార్ట్ సర్క్యూట్ కారణంగా ప్రమాదం జరిగిందని అధికారులు భావిస్తున్నారు. సమాచారం అందుకున్న వెంటనే మా సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకున్నారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగి ఉండవచ్చని అనుమానం. అదృష్టవశాత్తు ఎటువంటి ప్రాణనష్టం జరగలేదు. ఈ ఘటనతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఇంటి వద్ద భారీగా జనం తరలివచ్చారు. నగరంలో అగ్ని ప్రమాదాల నివారణకు మరింత అవగాహన అవసరమని, ఇళ్లలో ఫైర్ సేఫ్టీ చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఖమ్మం నగరంలో జరిగిన ఈ అగ్ని ప్రమాదం స్థానికులను కలవరపరిచింది. ఆస్తి నష్టం జరిగినా ప్రాణనష్టం జరగకపోవడం ఓ తృప్తికర అంశం. షార్ట్ సర్క్యూట్ల నివారణపై అధికారులు ప్రజలకు మళ్లీ మళ్లీ జాగ్రత్తలు సూచిస్తున్నారు.
రైట్.
ఈరోజు ఖమ్మం పదహారవ డివిజన్లోని కొత్తూరు గ్రామంకి దగ్గరలో మారగాని వెంకట గారి ఇంట్లో ఈరోజు ఉదయం పూట కిచెన్లో జరిగిన ఒక షార్ట్ సర్క్యూట్ తోటి చాలా ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఈ సందర్భంలో సుమారుగా ఒక ఇరవై నుంచి ఇరవై లక్షల రూపాయల యొక్క ఆస్తి నష్టం జరిగింది. ఆ టయానికి మానగారు వెంకటేశ్వర గారు ఈరోజు పితృవాక్యాది అమావాస్య ఉండటం వల్ల వారు బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అదే సందర్భంలో ఇంట్లో వాళ్ళ అమ్మగారు సుమారుగా ఎనభై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వయసు ఉంటుంది, పెద్ద ఆవిడ. ప్లస్ ఆయన భార్య కొడుకుని తీసుకొని వాళ్ళు ఎమ్మటే ఒక ఆలోచన ఎమ్మటే బయటకు వచ్చేసినారు. విపరీతంగా పొగలు రావడంతో ఏం చేయాలో దిక్కుదోచక వాళ్ళు బయట రావడం జరిగింది. ఈలోపు వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రజలు మేము ఎమ్మటే ఫైర్ స్టేషన్ కబురు చేశాం. ఫైర్ ఇంజిన్ వాళ్ళు, ఫైర్ స్టేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేవలం పదమూడు నిమిషాల్లో మొత్తం చేరుకోవడమే కాకుండా ఈడ ఉన్న ఒక పరిస్థితి మొత్తం దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వచ్చినటువంటి ఫైర్ ఇంజిన్తో పాటు నీళ్లు సరిపోవని చెప్పేసి చుట్టుపక్కల నుంచి మళ్ళీ ఇంకో రెండు ఫైర్ ఇంజన్లు మొత్తం కలిపి మూడు ఫైర్ ఇంజన్ తోటి మొత్తం కూడా మంటలు మొత్తం ఆర్పేసి పెద్దగా ప్రాణ నష్టం, ఇదే ప్రకారంగా ఆస్తి నష్టం జరగకుండా కాపాడడం జరిగింది. కేవలం ఒక ఫ్లోర్కి ఇంకొక ఫ్లోర్లో కొంత, ఒక ఫ్లోర్ మొత్తం పూర్తిగా ఫర్నిచర్తో సహా, డైనింగ్ టేబుల్ సహా, బెడ్రూమ్తో సహా, కిచెన్తో సహా కంప్లీట్గా మొత్తం కూడా బూడిద పాలు అయిపోయినాయి. ఇంకొక ఫ్లోర్లో మొత్తం కొంచెం పాక్షికంగా దెబ్బతిన్నది. ఏదన్నా కూడా ఈ రోజు బాగా ప్రాణ నష్టం జరగకుండా, అదే ప్రకారంగా ఆస్తి నష్టం జరగకుండా ఈరోజు ఖమ్మం జిల్లా ఫైర్ స్టేషన్ వాళ్ళు ఇటు అజయ్ కుమార్ గారు, అదే ప్రకారంగా బాలకృష్ణ గారు, వారి యొక్క స్టాఫ్ సుమారు ఇరవై రెండు మంది దీంట్లో మొత్తం పాల్గొని పెద్దగా నష్టం జరగకుండా మొత్తం విధంగా కాపాడారు. అదే ప్రకారంగా ఫైర్ స్టేషన్ వాళ్ళకి మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో జరుగుతున్న ఒక ఘోర అగ్ని ప్రమాదంతో చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కూడా ఇదో విధంగా వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు మొత్తం అందించారు. దాంతోపాటు ఇంటి ఓనర్ గారు కూడా జిల్లా photographers association plus videographers association president గా ఉండటం వల్ల వారికి అనుచరులు కూడా పెద్ద సంఖ్యలో మొత్తం చేరుకొని ఎవరికి వాళ్ళంతా తోచిన విధంగా అందరూ కూడా సహాయ సహకారాలు అందించడంతో ఒక ఫ్లోర్ యొక్క దాంతో ఆస్తి నష్టం మొత్తం ఈ విధంగా జరిగింది. ఇంకా ఎక్కువ బాగా నష్టం జరుగుతుందని కాపాడేందుకు అటు వాళ్ళ యొక్క అనుచరులకి, అదే ప్రకారంగా చుట్టుపక్కల వచ్చినటువంటి ఇళ్ల యజమానులు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా జిల్లా ఫైర్ స్టేషన్ యొక్క సిబ్బంది మొత్తానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం.
మొదటి పక్క
ఇట్లా పోండి అన్న, ఇట్లా పోండి.
భాస్కర్ గారు చూసుకోండి. అది పోయిరా.
చిన్న చిన్నగా.